దోశ తినేది. ఇది కుక్కది ప్యాకెట్. ఇప్పుడు పండుకొని ఉంది బింగో. బింగో ఆడేసి పండుకొని ఉంది. బాండు ఇంకా మేల్కొని ఉంది. మధ్యలో చూస్తాను ఇది. ఇందులోనే కారం ఉంటుంది కదా పచ్చిమిరపకాయలు. బయట దోశకు పైన ఎర్రగడ్డలు పచ్చివి చల్లేస్తారా, ఏమైనా తినలేం. బాగా మూడు రోజులకి ఎంత ఊరిపోయింది. ఇదే బాగుంది, బాగా కలిపింది. పూరి దోశ బాగా కరకర ఉంటేనే బాగుంటాయి. మీరు కూడా బాగా చేసుకొని తినండి. ఏంది రెండు రోజుల నుంచి పులిహార ఏంటో చపాతీలు ఏంటో ఇది తిని దోశ ఎర్రగడ్డలు తిందామనిపించింది. అన్నీ ఎక్కువైపోయి అన్నీ ఉన్నా కూడా ఏది తినాలో తెలియక ఏది చూసినా బోర్ అనేటట్టు అయిపోతుంది లైఫ్. చూసాక అన్నీ బాగానే ఉంటాయి, తినేటప్పుడు మంచి మనసు, తినాలనే మనసు, మంచి మనసు అంటే తినాలనే మనసు, ఫుడ్ పైన వాల్యూ, ఆకలి అన్నీ ఉండాలి. దానికి ముందు కష్టపడి పని చేయాలి. కష్టపడి అంటే ఏమి, మన పనులైనా మనమే చేసుకోవాలి. ఊరికే పని వాళ్ళు పెట్టుకొని వాళ్ళు చేస్తా అంటే మనం తింటా అంటే ఎట్లా? వాళ్ళు బాగా నాలుగింట్లైనా తినేసి బాగా అరాయించుకొని బాగా బలంగా ఉండాలి. మనము మన ఫుడ్ మనమే తినలేము, అంతా పనోళ్ళు ఉండకూడదు, మనమే వంటోళ్ళు ఉండకూడదు. మనమే కొంచెమైనా కూడా భక్తి కలుగుకూడు పట్టడైన చాలు అనేసి భక్తిగా తినాలి.
అది మన పెద్దోళ్ళు కూడా అట్లే ఉన్నారు. టక్క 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 కూడాకు ఒక అవ్వ ఇడిపిస్తుంది, పట్ట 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 ఫాస్ట్ చేసేయాల ఈ పని. మా అమ్మ కూడా అంత ఎన్ని ఎర్రగడ్డలైనా కత్తి పెట్టి పెట్టుకొని సర్వం జరిగిస్తుంది. మనం ఇది ఎర్రగడ్డ ఇన్ని ఎందుకు, నాలుగు ఎందుకు లేబ్బా, రెండు వేద్దాం చాలు, రెండు ఎందుకు ఒకటి, అట్లా కొంచెం కొంచెం వేసేసి ఉండే దాంట్లో మనం చేయకూడదు ఎక్కువ పని అనేసి పని కొంచెం కొంచెం ఊరికి అట్లా వేసేసి చేసినా పర్వాలా, ఏం వేయకున్నా పర్వాలా, మనసుతో తింటే అన్నీ బాగానే ఉంటాయి. వాడు సినిమాలో అన్నం పెట్టుకొని బయట పైన కోడి అలా కట్టుకొని చూస్తా ఒట్టన్నం తినేస్తాడు అట్లా. ఇప్పుడు ఈ మ్యాంగోనే మనకు అన్నీ అన్నమాట, అన్ని కూరగాయలు అన్నీ అట్లా ఫీల్ కావాల. ఇన్ని దోశలు తిన్నాంలే అని కాదు, ఈ దోశ ఇప్పుడు తినేది ఇప్పుడు లోపలికి పోయి మనకు బలం రావాలా. అంత లేకున్నా ప్రేమతో మంచిగా మంచి ఫీలింగ్తో తినాలి. మేమేమో చెప్పాలనుకుంటాం కానీ కొన్ని అనుభవిస్తామని ఉంది. ఎంత ఫుడ్ అని కాదు, ఎట్లా తిన్నామనేది ముఖ్యం, అంతేనా? అన్ని కూరగాయలకు లెక్క. ఇట్లా చూసినప్పుడు నాకు బస్సులో పోయేటప్పుడు అంతా మ్యాంగో గార్డెన్ చూస్తుంటాను కదా, అవన్నీ గుర్తొస్తాయి. మ్యాంగో చెట్లన్నీ లైన్లో అన్ని ఊర్లలోటివి గుర్తొచ్చేస్తాయి. మునక్కాయలు అంతే, మునక్కాయలు అంటే ఇష్టము, అన్నీ మునగ చెట్లు గుర్తొచ్చేస్తాయి. అట్లనే అదే పనిగా తినము, తినేదేదో మెయిన్ ఫోన్లు టీవీలు చూస్తూ తినకూడదు, సోఫాలో కూర్చోకూడదు, కింద కూర్చొని అక్క అమ్మకాలు వేసుకొని బాగా సింపట్ల నీట్గా తినాలి. యోగాలు మెడిటేషన్లు మన ప్రతి అడుగులోనూ ఉన్నాయి, మన ప్రతి కదలికలోనూ ఉన్నాయి, మన ప్రతి బయటలోనూ ఉంది పవరు. ఊరికే జిమ్ములు ఆడ ఈడ తిరిగేసి వాకింగులు, వాకింగ్ పోవాల, అదే పనిగా పోలేకపోయినా ఇట్లా ఇంట్లోనే అన్నీ బాగా చేసుకుంటా మనసుతో ఉండే దాంట్లో ఆమెను తలుచుకొని తినేలా రెండు దోశల పైన తిన్ను నేను. ఓసారి ఒక దోశ తినేసి అన్నం తినేస్తా పొద్దున్నే. చాలా బాగుంది. అందరూ ఇట్లా తినాలా, బాగా హ్యాపీగా ఉండాలా, ఉండే దాంట్లో హ్యాపీగా ఉండాలి. జై శ్రీరామ్.